హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. చూడండి, నేనైతే ఈ రోజు చూపిస్తున్నది ఏంటంటే పూజా సెట్స్ చూపిస్తున్నాను అనమాట అండి. చిన్న సైజ్ అయితే నేను చూపిస్తున్నాను లైట్ వెయిట్ లో. ఇలా అసలు పూజా సామాన్లు ఏమీ లేని వారికి కూడా ఇలా చిన్నగా సెట్ అయితే తీసుకొచ్చండి. మొత్తం ఐటమ్ అంతా వచ్చేస్తుంది అనమాట పూజా సెట్. చిన్న తక్కువ వెయిట్ లోనే మీకు లైట్ వెయిట్ ఐటమ్ అంతా కూడా నేనైతే చూపిస్తున్నాను. ఇలా వరలక్ష్మి వ్రతానికి ఇలా చిన్న సెట్ అయితే మీరు తీసుకోవచ్చు లేవనుకున్న వారు. ఇలా చూడండి, నేను ఒక్కొక్కటి కూడా మీకు వెయిట్ తో సహా కూడా నేను అన్ని చూపిస్తాను. చూడండి ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను చెప్తాను, ఒక్కొక్కటి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. మీకు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే అనేకమైన వీడియోలు అయితే నేను పెడతానండి. చూడండి, ఇది అమ్మవారి విగ్రహం అండి. ఇవి అంటే లక్ష్మీదేవి విగ్రహం అన్నమాట. ఇది వచ్చి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ వచ్చిందండి. ఇలా మకర తోరణంతో వస్తుంది అన్నమాట, లైట్ వెయిట్. అంటే మీకు వీడియోలో కొంచెం పెద్దగా కనిపించి ఉండొచ్చండి. ఏంటంటే నన్ను నాకు మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేసినప్పుడు ఇందులో కొంచెం చిన్నగా ఉన్నది ఏంటంటే అని అడుగుతున్నారు పంపించినప్పుడు. అంటే మనకి వీడియోలో చూసిన దానికి మనం కొంచెం చిన్నదని అనుకోవాలన్నమాట అండి. ఏంటంటే వీడియోలో కొంచెం పెద్దగా కనిపిస్తుంది కదండి, దానికోసం అనేసి మీకు మరొకసారి చెప్తున్నానండి నేను. చూసారండి విగ్రహం అన్నమాట లక్ష్మీదేవిది. మామూలుగా ప్లెయిన్ కాదు, ఆ ఎప్పుడు అయితే నేను ప్లెయిన్ అయితే మీకు పెట్టి చూపిస్తాను. ఇదైతే మకర తోరణంతో పెట్టి అయితే నేను చూపిస్తున్నాను అనమాట అండి. ట్వంటీ త్రీ గ్రామ్స్ వచ్చింది అనమాట అండి. ఈ కుందులు చూసారండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ మాట ఇవి, అంటే రెండు తులాలన్నర. చాలా లైట్ వెయిట్ మాట అండి, లైట్ వెయిట్ వస్తాయి. ఇందులోనే మనకి రౌండ్ వస్తాయి, ఇలా స్టార్స్ కూడా వస్తాయి మాట అండి. ఇలా ఫైవ్ స్టార్స్ వచ్చి చాలా బాగుంటాయండి ఇవి. గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటది. రౌండ్ గా వస్తుంది అనమాట. ఇలా కోణం కూడా రౌండ్ గా వస్తుంది మనకి, గుచ్చుకోవడం అలా ఉండదు. క్లీనింగ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంటాయండి. ఇవి వచ్చి మనకి ట్వంటీ గ్రామ్స్ నుంచి కూడా స్టార్టింగ్ ఉంటాయి అన్నమాట అండి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇది చూడండి పంచిపాత్ర, చిన్న సైజ్ మాట అండి. ఈ ఉద్దరిని వచ్చి మనకి ఎయిట్ గ్రామ్స్ పడ్డదండి, ఎయిట్ గ్రామ్స్ పడ్డది. ఇది వచ్చి మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ పడ్డదండి. ట్వంటీ సిక్స్ ప్లస్ ఇదేమో ఎయిట్ గ్రామ్స్. ఇలా ఇందులో ఇంకా చిన్నది ఉంటది, ట్వంటీ గ్రామ్స్ ఉంటది, నైన్టీన్ గ్రామ్స్ అలా కూడా మనకి పంచిపాత్ర ఉంటది. ఉద్దరణ అయితే ఇదే సైజ్ వస్తుందండి, లాస్ట్ సైజు. పంచిపాత్ర అయితే మాత్రం ఇలా మనకి నైన్టీన్ గ్రామ్స్ అంటే రెండు తులాల అలా వస్తుంది అన్నమాట అండి. చూసారండి ఆరతి మట అండి. ఇలా ఆరతిలో కూడా మూడు నాలుగు మోడల్స్ అయితే ఉంటాయి. ఇదైతే మనకి లైట్ వెయిట్ వస్తుంది అనమాట, చిన్నగా స్టాండ్ వస్తది. ఇలా మనకి చేతికి కాలిపోవడం అలా ఏమీ ఉండదు, చేతికి వేడి తగులుతుంది కదండి, అలా ఏమీ లేకుండా ఇలా స్టాండ్ పెట్టుకోవచ్చు అనమాట. చిన్న సైజు అన్ని కూడా చిన్న చిన్న అయితే నేను చూపిస్తున్నాను. చిన్న అని మరి ఏం కాదండి, కొంచెం లైట్ వెయిట్ లో చూపిస్తున్నాను అనమాట నేను. ఇది వచ్చి మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ మాట అండి. ఇందులో మనకి టెన్ గ్రామ్స్ కూడా ఉంటది. ఇది నేను చూపించింది అయితే ఫిఫ్టీన్ గ్రామ్స్. ఇది అగరబత్తి స్టాండ్ మాట అండి. ఇది కొంచెం మనకి బేస్ నిలబడదు అని అనుకుంటే కనుక ఇందులో కొంచెం రైస్ అయితే వేసుకుని మనం అగరబత్తి అయితే పెట్టుకోవచ్చు అండి. బాగుంది కదండి అది కూడాని, చాలా చక్కగా ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్ అన్ని కూడా చూసారా ఎంత చక్కగా నీట్ గా కనిపిస్తుందో చూడండి. ఇదైతే చిన్న ఒక బౌల్ అయితే నేను తీసుకున్నానండి. మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు, ప్రసాదానికి కానీ గంధానికి కానీ మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు అండి. లేదంటే పాలు పెట్టుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. అది వచ్చి మనకి ఎయిట్ గ్రామ్స్ పడ్డదండి. Eight grams light weight bowl అన్నమాట, ఎయిట్ గ్రామ్స్. ఇది వచ్చి మనకి గంట అండి. గంట అయితే మనకి సెవెంటీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటది. అది ఈ మోడల్ కాదు, ఆల్రెడీ నేను మన వీడియోలో అయితే నేను మన ఛానల్లో వీడియో అయితే చేసి చూపించానండి. అది లైట్ వెయిట్ ప్లెయిన్ వస్తుంది అనమాట, సెవెంటీన్ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తుంది. ఇది వచ్చి మనకి థర్టీ గ్రామ్స్ మాట అండి. చూసారండి తులసి కోట, చిన్న తులసి కోట మాట అండి. తులసి కోట కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరూ అయితే తీసుకుంటున్నారు. మా అందుకోసం అని చెప్పేసి నేను తులసి కోట కూడా మీకు చూపిస్తున్నాను అనమాట అండి. ఇది తక్కువ వెయిట్ మాట అండి, ఎయిట్ గ్రామ్స్ వచ్చింది ఇది. అంటే తులానికి కూడా తక్కువే. ఇప్పుడు తులం వచ్చి పదకొండు డెబ్బై రూపాయలు ఉన్నదండి. మనకైతే ఆఫర్ కూడా పెట్టారండి. అంటే గ్రామ్ దగ్గర మనకి ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ అలా కూడా మనకి తగ్గుతుంది. తరుగు ఉండదు, మజూరీ ఉండదు, జిఎస్టీ కూడా ఉండదండి. ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్ అయితే పెట్టామండి, టీవీలో యాడ్ కూడా ఇచ్చాము. ఇది చూడండి ఆవు దూడ మటండి. ఇది ఆవు దూడ చిన్నగా తక్కువ వెయిట్ లో మటండి. ఇది లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వచ్చింది అది ఆవు దూడ. మీకు ఫ్లవర్స్ పెట్టాను కదండి, ఇప్పుడైతే చాలా మంచిగా వచ్చాయండి ఫ్లవర్స్. ఇప్పుడు శ్రావణ మాసంలోని ఈ ఫ్లవర్స్ అయితే ఎప్పుడూ రాలేదు. నేను చామంతి పూలు మీకు వీడియో అయితే చేసి చూపించాను కదండి. ఫైవ్ గ్రామ్స్ సెవెన్ గ్రామ్స్ అలా చెప్పేదాన్ని నేను. ఇలా చామంతి పూలు అయితే మాత్రం చాలా చిన్న సైజు చాలా చక్కగా వచ్చాయన్నమాట అండి. త్రీ గ్రామ్స్ వచ్చాయండి ఒక్కొక్కటి త్రీ గ్రామ్స్. మనకి త్రీ గ్రామ్స్ లో వచ్చాయని నేను చెప్పానండి, మళ్ళీ ఇలా చెప్తున్నారు అనుకుంటారు, కానీ అది మందార పువ్వు అండి. ఇదైతే చామంతి పువ్వు అన్నమాట. ఇది వచ్చి మనకి త్రీ గ్రామ్స్ పడ్డది, చిన్న సైజు, చాలా బాగుంటది. చూడండి అమ్మవారి దగ్గర పెడితే ఎలా నీట్ గా చక్కగా కనిపిస్తుంది కదండి. చూసారా చాలా బాగుంది కదండి. ఇలా పెడితేని మొత్తం అన్ని కూడా ఇలాగా సెట్ చేసుకుంటే మనం చాలా నీట్ గా ఉంటది అనమాట. తక్కువ వెయిట్ లోనే, మరి మనకి ఎక్కువ వెయిట్ కాకుండా తక్కువ వెయిట్ లో ఇలా సెట్ చేసుకుంటే చాలా చక్కగా నీట్ గా ఉంటది. ఐటమ్ లేదు, అదే పూజ ఐటమ్ లేదు అని అనుకోకుండా ఇలా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట అండి. చూసారా బాగుంది కదండి, నీట్ గా కనిపిస్తుంది. మనకి ఇందులో కావాలనుకుంటే మనం సైజులు కూడా అన్ని తగ్గించుకోవచ్చు. మీకు చెప్పాను కదండి స్టార్టింగ్ వెయిట్ అయితే ఏ వెయిట్లు పడతాయో మీకు చెప్పాను కదా, అలా కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ప్లేట్ మాట అండి, పూజా ప్లేటు. కొంతమంది అయితే పూజా ప్లేట్ తీసుకుంటారు కదండి. పూజా ప్లేట్ తీసుకుని డైరెక్ట్ గా అందులో అయితే అమ్మవారిని పెట్టుకుని అలా సెట్ చేసుకుంటారు. దానికోసం అని చెప్పేసి మీకు ఒక ప్లేట్ కూడా అయితే నేను చూపిస్తున్నాను అనమాట అండి. అందులో పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి. ప్లేట్ వచ్చి మనకి సిక్స్టీ గ్రామ్స్ పడ్డదండి. ఈ ప్లేట్ మనకి ఒక ఫార్టీ గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటది. మనకి ఇలా పూజ ఐటమ్ పెట్టుకోవడానికి ఎలా లేదన్నా ఒక సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ అయితే ఉండాలండి. మరి థర్టీ ఫార్టీ గ్రామ్స్ అంటే ప్రసాదానికి తప్పించి మనకి ఇలా పూజ అమ్మవారిని పెట్టుకునేయడానికి అయితే మనకి యూజ్ అవ్వదన్నమాట. ఒక మనకి ఇలాగా సిక్స్టీ సెవెంటీ గ్రామ్స్ ఉంటే యూజ్ అవుతుంది అన్నమాట అండి. లైట్ వెయిట్ ప్లేట్ అండి ఇది. ఇది మీసాల ప్లేట్ అని చెప్పేసి చాలా లైట్ వెయిట్ వస్తది, బాగుంటది ఐటమ్ అండి. చాలా లుక్ గా కూడా కనిపిస్తది. పూజ ఐటమ్ లో పెట్టుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటది, చాలా నీట్ గా కనిపిస్తది అనమాట. లైట్ వెయిట్ కదండి, మొత్తం అన్ని కూడా మన సామాన్లు అన్ని కూడా పట్టేస్తాయి దేవుడి సామాన్లు. మనము ఇలాగ అమ్మవారిని పెట్టుకుని ఇలా దీపారాధన చేసుకోవడానికి కూడా చక్కగా అయితే సరిపోతుంది అన్నమాట అండి ఈ ప్లేటు. దానికోసం అని చెప్పేసి ఈ ప్లేట్ కూడా నేనైతే చూపిస్తున్నాను. లైట్ వెయిట్ లైట్ వెయిట్ అని ప్లేట్ చూపించారని అనుకుంటారు. ఏంటంటే కొంతమందికి ప్లేట్ కూడా ఉంటే బాగుందని అనుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదండి వీడియో, దానికోసం అని చెప్పేసి నేను ప్లేట్ అయితే చూపిస్తున్నాను. మీకు ఏదైనా వీడియో కావాలంటే స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ అయితే నేను ఇచ్చానండి. మీరు ఆ వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసినట్లయితే తప్పకుండా మీకు నేను రిప్లై అయితే ఇస్తానండి. ఏది ఐటమ్ ఎలా పెట్టుకోవాలి, ఏంటి, ఎంత పడుతుంది అన్నది నేనైతే మీకు రిప్లై అయితే ఇస్తానండి. చాలా మంది అయితే మన వీడియో చూసి చాలా మంది అయితే ఆర్డర్ అయితే పెట్టుకుంటున్నారండి. పెట్టుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే నా ఛానల్ ని సపోర్ట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.